మొదటి ముఖ్యమంత్రి ఏదైతే దళితుల్ని కుర్చీలో కూర్చుని పెడతా అంటే శబాస్రా అనుకుంటే కొందంత ఆశపడ్డం, కొందంత ఆశపడ్డం ద్వారా మేము ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి పదవిని మేము ఆశించలే. కేసీఆర్ గారు ఉద్యమంలో అనేక సందర్భంలో పట ఈ రాష్ట్రంలో మొదటి ముఖ్యమంత్రి ఎవరైతారంటే దళితుల్ని కుర్చీలో కూర్చున్న పెడతా, కూర్చుండే ఓటపోతే తలకాయ నరుక్కుంటా అన్నాడు. తలకాయ నరుక్కోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష. ఇంకొక మాట అన్నాడు, మాకు మూడు ఎకరాల భూమి ఇస్తాడు. మూడు ఎకరాల భూమి లేకపోతే ఎవరు తెలుసా అధ్యక్ష? భూమి లేకపోతే నేను భూమి కుర్చీ చేసుకొని భూమి కొనిచ్చి భూమి ఇస్తానన్నాడు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఈ రోజు దళితులను ఈ రాష్ట్రంలో అత్యంతంగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏది ఉన్నదంటే అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను చెప్తున్నా అధ్యక్ష. ఈ రోజు లెక్కలతో సహా చెప్తున్నా అధ్యక్ష, ఒక దళితునిగా, ఒక రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ యొక్క దేవుడిగా మేము అనుకున్నటువంటి మేము ఆ వర్గం నుంచి వచ్చిన వారిగా మాకెంత బాధ అవుతుందంటే, కొత్తగా ఎన్నికైనాం మేము, కొత్తగా ఎన్నికైనాం మేము శాసనసభగా కొత్తగా ఎన్నికైతే మీరు రెండు వేల ఏదైతే కే గౌరవ కేటీఆర్ గారు నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేసినప్పటి నుంచి శాసనసభ్యుడిగా వారు తెలుసు. వారు మాట్లాడే మాట చతురత కానీ, హరీష్ రావు మాట్లాడే చతురత కానీ వాళ్ళకి ఎట్లున్నదంటే వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరూ వచ్చి ఈ కుర్చీలో ఎందుకు కూర్చున్నారు, ఎవరు దేనికి వచ్చి కుర్చీలో కూర్చున్నారు? పది సంవత్సరాలు మేము అనుకున్నాము, ఇంకా మాది పది సంవత్సరాలు మేము అనుకుని మేము ఏదో పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకున్నాము, ఏదో సెక్రటరీలు కట్టుకున్నాము, ఇవాళ ఎందుకు కూర్చున్నారు ఆక్రోషంగా ఉన్నారు తప్ప. అయ్యా నేను ఒకటే విషయం చెప్తున్నా అధ్యక్ష మీ ద్వారా, రెండు వేల పదమూడు పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో మా దళితులకు ఖర్చు పెట్టిన డబ్బు డెబ్బై డెబ్బై మూడు వేల ఏడు వందల ఎనభై మూడు ఏడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు వీళ్ళు బడ్జెట్లో చూపెట్టిళ్ళు. ఖర్చు పెట్టింది ఎంతయ్యా అంటే ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలే ఈ రోజు వరకు ఖర్చు పెట్టిల్లయ్యా. డెబ్బై మూడు వేల ఏడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఈ రోజు రెండు వేల పది పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వాళ్ళు బడ్జెట్లో ప్రవేశపెట్టిల్లు. ఆ రోజు రెండు వేల పదమూడులో ఎస్సీ సప్లైన్ ద్వారా మా డబ్బులు మాకు ఖర్చు పెడతాననే డబ్బులు యొక్క మరి ఏదైతే చట్టాన్ని చేసి చట్ట ప్రకారం మాకు రావాల్సిన డబ్బులు ఏదైతున్నదో, మాకు ఖర్చు పెట్టాల్సిన డబ్బులు ఏదైతున్నదో ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. మన దళిత బంధు విషయంలో దళిత బంధు విషయంలో ఎంత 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 బాధాకరమైన విషయం అధ్యక్ష. నేను అధ్యక్ష అధ్యక్ష అని చెప్తున్నా అధ్యక్ష, దళిత బంధుకు సంబంధించినటువంటి జీవో అధ్యక్ష, ఇది ఈ జీవోకి సంబంధించినటువంటి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన అధ్యక్ష. ఏదైనా జీవో ఇస్తే సెలక్షన్ సంబంధించిన గైడ్ లైన్స్ ఇస్తారు, ఎవరు సెలక్షన్స్లో ఉండాలి, ఎవరి ద్వారా సెలక్షన్ జరగాలి, ఏ విధంగా జరగాలి, ఎలిజిబిలిటీస్ ఏ ఉన్నాయని చెప్పి ఇస్తారు అధ్యక్ష. ఈ ఏ విధంగా ఇచ్చిన అధ్యక్ష ఇరవై ఒకటి ఇరవై రెండు జిల్లా జీవోలో స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు, స్థానికంగా ఉన్నట్టు ప్రజాప్రతినిధులు వారి యొక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాలు లిస్టులు ఇస్తే ఇచ్చింది అధ్యక్ష. అది కూడా ఎంతమందికి ఇచ్చిన అధ్యక్ష దళిత బంధు వీళ్ళు?
ముప్పై తొమ్మిది వేల రూపాయలు ముప్పై తొమ్మిది వేల కోట్ల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలు వాళ్ళు చూపెట్టి ఇచ్చింది కేవలం మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలే మా దళిత బంధుకు సంబంధించిన మా దళిత సోదరులకు ఇవ్వడం జరిగింది. అది కూడా ఎవరికి ఇచ్చిన అధ్యక్ష అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పింక్ కలర్ కప్పుకొని గ్రామాల్లో పట్టి వాళ్ళకి భజన చేసినటువంటి తప్ప పేదవాళ్ళకి ఎవరికైనా ఒక్కరికి ఇచ్చినట్లయితే నేను దేనికంటే దానికి సిద్ధమే అంటున్నా. పేదవాళ్ళు ఉన్నటువంటి దళిత కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ కుటుంబానికి ఆధారం లేని వాళ్ళకి ఎవరికైనా దళిత మంది ఇచ్చిన ఎక్కడైనా చూపెట్టమనండి అధ్యక్ష. నా జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఎస్సీ కార్పొరేషన్ ఎవరైతే ఉన్నారో ఒక అధి ఒక ఎంపీ ఎంపీడీఓ స్థాయి అధికారిని నా దగ్గర పెట్టాడు. నా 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 జిల్లాలో ఎవరున్నారు అధ్యక్ష? సాంఘిక సంక్షేమ మంత్రి మొన్నటి వరకు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో విప్పుగా మంత్రిగా ఉన్నాడు. ఆయన శాఖ మంత్రి. నేను కూడా అనుకున్నా, అరే కొప్పులీశ్వర్ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో విప్ అయ్యిండు, మొన్న మొన్న మంత్రి అయ్యిండు. మంత్రి ఎట్లా అయ్యిండో తెలుసాయా? నా కడుపు కొట్టి అప్పుడు ఎలక్షన్ ఆఫీసులో ఉన్నటువంటి కౌంటింగ్ లో కూడా కింద మీద చేసి గెలిచిండు, మంత్రి అయ్యిండు. గెలిచి అయితే సోషల్ మినిస్టర్ అయినాక మొత్తం జిల్లాకు సంబంధించిన అందరికీ దళితులకు దళిత మంది ఇస్తాడు, ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ వాళ్ళు లోన్లు ఇస్తాడు, దళితులను ఆదుకుంటారంటే అధ్యక్ష ఆ విధంగా అన్యాయం జరిగింది. ఇంకొక విషయం చెప్తున్నా అధ్యక్ష, ఇంకొక విషయం చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష ద్వారా సభ్యులు చెప్పేది అధ్యక్ష, ఏదైతే ఇప్పుడే చెప్పిన మా మా కేటీఆర్ గారు చెప్తున్నారు ఇప్పుడే గౌరవ సభ్యులు, అమెరికాకు పోతుంటే మా అమెరికాకు పోయినట్టు పిల్లలకు పెద్ద ఎత్తున లోన్లు ఇచ్చినట్టు అధ్యక్ష. అధ్యక్ష ఇప్పటి వరకు పద్దెనిమిది పద్దెనిమిది వంద పది ఒక వెయ్యి ఎనిమిది వందల ఒక వెయ్యి ఎనిమిది వందల అధ్యక్ష ఈయన ఈనాడు అధ్యక్ష చెప్పేది ఈనాడు అధ్యక్ష, నేను ఒకటే విషయం చెప్పాల్సిన అధ్యక్ష, ఈరోజు బెస్ట్ అలయన్స్ ఏదైతే కార్పొరేట్ లెవెల్లో స్కూళ్ళల్లో దళిత పిల్లల్ని చదువుకోవాలని చెప్పి మాకు అవకాశం ఇస్తే అధ్యక్ష, ఈ జిల్లా ఈ రాష్ట్రంలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు పద్దెనిమిది వంద పిల్లలు పది ఒక వెయ్యి ఎనిమిది వందల పిల్లలకు సంబంధించినటువంటి ఈ మొన్నటి వరకు మొన్న కొత్త ప్రభుత్వం ఏర్పడిన వరకు యాభై కోట్ల రూపాయలు రూపాయలు వాళ్ళకి ఎవరైతే మెస్ బిల్లు ఇవ్వాలి అధ్యక్ష, మెస్ బిల్లులు ఇవ్వలే. అదేవిధంగా అధ్యక్ష మా ఎస్సీలకు సంబంధించిన విషయంలో పట్ల అనేక విషయాల్లో పట్ల మరి స్వయాన ఈ రాష్ట్రానికి మేము మా మా ప్రభుత్వంలో ఏ మేనిఫెస్టో కానీ మా ప్రభుత్వ పథకాల్లో కానీ మా గౌరవ రేవంత్ రెడ్డి గారి పక్కకు మా దళిత ఉప ముఖ్యమంత్రి ఫోటో వేసుకుంటాడు. ఆ విధంగా రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కేసీఆర్ పక్కనే దళితులను ఒక ఫోటో ఉన్నదా? ఏ ఒక్క కార్యక్రమ పథకంలో ఏ దళితుల ఫోటో ఉన్నదా అని అడుగుతున్నా అధ్యక్ష. ఆ రోజు మా డిప్యూటీ సీఎంగా ఉన్నట్టు మా సోదరుడు పాపం ఏమో అభక్ష్యమని తెలియదు, రాత్రి రాత్రి పత్రం చేసిన అధ్యక్ష. ఏ విషయంలో అధ్యక్ష మా దళితుల కంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన ఏ చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు నేను చెప్పిన లెక్క లోపల ఏ చిన్న తప్పు ఉంటే దేనికంటే దానికి ఒప్పుంటే అధ్యక్ష. సభాముఖంగా చెప్తున్నా అధ్యక్ష, ఇన్ని విధంగా దళితులకు అన్యాయం చేసి నష్టం చేసి ఇలా మా మెస్సులకు సంబంధించిన బిల్లు ఏంది అధ్యక్ష? మా పిల్లలు చదువుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఇస్తారు అధ్యక్ష నెలకు.
మెస్ బిల్లు ఒక వెయ్యి రూపాయలు అధ్యక్ష. మేము చదువుకుంటే ఐ- ఐదో తరగతి నుంచి పదో తరగతి చదువుకుంటే, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకి పదకొండు ప- పదిహేను వందల అధ్యక్ష. ఈ రకంగా మీ ఎస్సీలను బాగుపరిచినాం, పే- పేదవాళ్ళని బాగుపరిచినాం, అన్ని విధాలా మేలు చేసినాం. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు రాజ్యం వాళ్ళే వాళ్ళే అధికారం ఉన్నారు. పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఏ గ్రామానికి అని పోదాం, ఇందిరమ్మ ఇల్లు లేని ఇల్లు నా ఊరులో చూపెడతా. ప్రతి ఒక్క ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది. వీళ్ళు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నదా చూపెట్టమని అడుగుతున్నా అధ్యక్ష. వీళ్ళు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నదా? వీళ్ళు పేదవాళ్ళకి సంబంధించినటువంటి మిగులు భూమి మూడు ఎకరాల భూమి ఇస్తాను అధ్యక్ష. మూడు ఎకరాల భూమి అధ్యక్ష. చివరి మాట ఒక మాట అంటున్నా, దేవుడి కనుక ముందు అధ్యక్ష. అధ్యక్ష, నా ధర్మపురి నియోజకవర్గం లోపల రెండు వేల తొమ్మిది నుంచి గెలిచిన ఓడిన ప్రజల మధ్యలో ఉన్నటువంటి నా కార్యకర్తగా ఆ త- ఇందిరమ్మ తల్లి, ఆ రాహుల్ గాంధీని రాజు ఏదైతే పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మా శ్రీధర్ బాబు గారు, మా జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పట్ట, మా భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో పట్ట చెప్తున్నా అధ్యక్ష, నాకు నియోజకవర్గంలో వెయ్యి ఎకరాల మిగిలి భూమి ఉంది అధ్యక్ష. పేదవాళ్ళకి సంబంధించిన భూమి ఇప్పటి వరకు మంచిన అధ్యక్ష. అది పేదవాళ్ళకు సంబంధించిన భూమి ఇప్పటి వరకు కూడా ధర్మపురి నియోజకవర్గంలో మంచిలే. వీళ్ళంటారు పేదవాడిని మా దళితులు ముఖ్యమంత్రి చేస్తా అంటాడు, మా మూడు ఎకరాల భూమి ఇస్తా అంటారు, మాకు ఉద్యోగాలు ఇస్తా అంటారు. మెస్సు బిల్లు లేదే అధ్యక్ష. మాకు చెప్పిన పథకాల్లో కూడా కూడా ఏదైతే బడ్జెట్ కూడా అమలు చేయాలంటే దుస్థితి ఈ పీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష.